వెల్కమ్ కాకినాడ డ్రగ్స్ అక్రమ బియ్యం వ్యాపారాలకు సవాల్గా మారిందని రాష్ట్రమంత్రి ఉగ్రవాదులు ఆధారాలు మారే ప్రమాదం ఉందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొన్ని పవన్ కళ్యాణ్ ఆరోపించారు కాకినాడలో పోర్టు పరిశీలన అనంతరం విలేకరులతో మాట్లాడారు కాకినాడ పరిశీలన కోసం వస్తానంటే రెండు నెలల పాటు అధికారులు నాకు సహకరించలేదన్నారు తన అక్రమ బియ్యం పరిశీలనకు అధికారులు అడ్డుకున్నారని తనను సహకరించలేదని పేర్కొన్నారు ఒక సిండికేట్ గా పేదల అక్రమ బియ్యం రీఇన్వెస్ట్మెంట్ రోడ్డు గుంతలు పూర్చడానికి ప్రభుత్వం దగ్గర నిధులు లేవని అక్రమ బియ్యం వ్యాపారం ద్వారా కోట్లాది రూపాయలు గడిస్తున్నారని పేర్కొన్నారు పేదల కోసం ఇచ్చే బియ్యం నలభై రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని దాన్ని పేదలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు రైస్ మాఫియా పేదల నుంచి మూడు రూపాయలు ఇచ్చి బియ్యాన్ని కొనుగోలు చేసి కోట్లాది రూపాయలు గడించడం జరుగుతుందన్నారు బియ్యం మాఫియా ఆగ్రహాలు అరికట్టేందుకు సేఈడీతో కాకుండా సీబీఐతో విచారణ చేపడతామని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట మంత్రి మనోహర్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనవాడి బాబు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తోటా చైర్మన్ సుధీర్ తోటా సుధీర్ తదితరులు పాల్గొన్నారు পাঁচ কৰে পাছ কৰে

ಭಯಾ <time: imitation of unity> ನಿರ್ಣಯ ತೀರ್ಮಾನ ಜಿಲ್ಲಾ ಕಳೆದ টেকনিক <laughs> ৰাখ

बिस्तर्स बिस्तर इधर से అందరికీ ఈ రాష్ట్ర తెలుసు ఈ రాష్ట్రంలో మనకు అంత బలహీనత కూడా ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే వైజాగ్ కి పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ యుద్ధ సమయంలో మీకు గజిని సబ్మెరీన్ చూడొచ్చు నేను చెప్పాను ఈ రోజున మీకు ఇది పీడీఎస్ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ తాగదు స్మగ్లర్లు చేసేది ఆర్డీఎక్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు ఓఎన్జీసీ ఇలాంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్న చాలా కీలకమైన ఇన్స్టిట్యూట్ మనకి వ్యవస్థలు సంస్థలు ఉన్నాయి ఇక్కడ ఒక వంద కిలోల ఆర్డీఎక్స్ తెచ్చేసుకుని ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేడు నాదుడు లేడు ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన రైస్ సంబంధించిన ఒక్కటే కాదు ఇది సో మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి దీనికి మ్యారిటైమ్ సెక్యూరిటీ ఎక్కడ ఉంది పోలీసింగ్ ఎక్కడ ఉంది ఈ పోర్టు ఫ్రీఫరా అయిపోయింది ఉగ్రవాదులు కసాబ్ లాంటి ఎలా వచ్చాడు ఎక్కడ మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్ చేశాడు ఇండియాకి చాలా వలనబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరికి వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి ఇది కేవలం నేను ఒక పీడిఎఫ్ఓ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడలేదు వెరీ వలనబుల్ పోర్ట్ ఇది ఎవరు దీన్ని పట్టించుకునే ఇది లేదు ఎస్పీ గారికి నేను వెరీ బిగినింగ్ రోజు చెప్పాను ఎస్పీ గారికి నేను స్వయంగా చెప్పాను ఇది వల్నరబుల్ గా ఉంది పోర్ట్ ప్లీజ్ ఫోకస్ అండి ఇప్పుడు దాకా రిపోర్ట్ లేదు ఇంకా కలెక్టర్ గారు ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చేయబట్టి మనోహర్ గారు పొన్నబాబు గారు వీళ్ళందరూ కూర్చొని ఒక ఒక టీమ్ లాగా పనిచేసి ఈ రోజు నేను పట్టుకోగలిగాను సుధీర్ గారు కూడా సివిల్ సప్లై ఎక్కడ ఉందండి ఫస్ట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ నిజంగా బిలో బిపిఎల్ బిలో పవర్టీ లో ఉన్న వాళ్ళకి కనీసం వాళ్ళకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు ఒక ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో దాకా రూపాయలు అది కూడా పూర్తి జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది ఆ రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ బిగం బస్తాలు వేసుకురావడం పంపించేయటం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకు అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు